So hi friends, ఎలా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో నేను ఇంకా ఆలోచించలేదు, సో మీ కళ్ళ ముందు చేయిస్తాను. అదేంటంటే Janasena party గురించి ఒక బ్యానర్ అయితే అద్భుతంగా చేయడానికి అయితే నేను ఆలోచించాను. సో ఎలా చేయాలనేది మన వీడియో చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకడైతే మెటీరియల్ లేదు. సో నేను మెటీరియల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. So first of all image search open చేసుకుంటున్నాను. ఇమేజ్ సెర్చ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కొత్తగా చూస్తున్న లైక్ చేసుకొని షేర్ చేయండి. ఇక్కడ ఏం చేస్తారంటే మనం ఏం చేస్తారంటే ఇక్కడ మనం ఫస్ట్ మనకి ఏం కావాలంటే గెలాక్సీ బ్యాక్గ్రౌండ్స్ కావాలి, అంటే బ్యాక్గ్రౌండ్స్ కోసం అనమాట. నేను ఏం చేస్తానంటే నేను ఎక్కువ గెలాక్సీ కానీ ఇలాంటివి తీసుకుంటాను అనమాట. ఇలా కొట్టిన తర్వాత బ్యాక్గ్రౌండ్ అని కొడుతున్నాను. కొట్టంగానే మనకి ఏంటంటే చుక్కలు చుక్కలుగా ఉన్నవి లేదంటే ఇలాగ ఉన్నవి వస్తాయి అనమాట. సో దీంట్లో నచ్చింది బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోవచ్చు. సో నేనైతే దీంట్లో సో ఇది కాదు, ఇక్కడ ఉంటుంది చూడండి మనకి ఇక్కడ నేనైతే సర్చ్ హిస్టరీలో పెట్టుకున్నాను. టెక్స్చర్ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను చూడండి. సో టెక్స్చర్ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను. టెక్స్చర్ రెడ్ టెక్స్చర్ అయితే మనకు బాగుంటుంది అనిపిస్తుంది. సో రెడ్ టెక్స్చర్ అయితే మనకు ఉందా లేదో చూద్దాం బాగండి. సో రెడ్ టెక్స్చర్ అయితే మనకు ఆల్రెడీ దీంట్లో ఉంది. సో ఇది ఇట్లాంటివి తీసుకుని, ఎందుకంటే ఇది Janasena వాళ్ళు ఏంటంటే రెడ్ కలర్ అనమాట. సో టీడీపీ వాళ్ళు ఏంటంటే ఎల్లో కలర్ తెలిసే ఉంటుంది మీకు. సో తర్వాత మనకి ఏంటంటే ఫాగీ ఫాగీగా ఉన్నాయి తీసుకోండి. సో జస్ట్ మనకి ఫాగీ ఫాగీ ఉందంటే ఏమైందంటే కొంచెం బ్లర్ ఉన్నా కానీ మనకి అంత కనిపిస్తుంది అనమాట, ఫాగీ ఫాగీగా ఉన్నదన్నమాట. సో చూసారు ఇది కొంచెం నాకైతే బెస్ట్ అనిపించింది కొంచెం, ఎందుకంటే బాగుంది అనిపించింది. సో తర్వాత ఇక్కడ రిలీజ్ చేసుకున్న తర్వాత మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే Janasena లోగో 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 అంటే ఏంటంటే మనకి వాళ్ళ ఉపయోగించే లోగో అనమాట. అంటే మీ చేతులు చూడండి. సో మీకు లోగో అంటే ఏంటంటే ఇది అనమాట. చూసారు కదా Janasena లోగో అనమాట అట్లా అనేది. సో దీంట్లో మీకు నచ్చిన లోగో తీసుకోండి. సో నాకైతే దీంట్లో ఓట్ ఫర్ గ్లాస్ అని ఉంది కదా, ఎందుకంటే ఓటింగ్ ఉంది కాబట్టి ఓట్ ఫర్ గ్లాస్ అనే దాన్ని తీసుకుంటున్నాను. సో ఇక్కడ మనకి ఇది తీసుకున్నాను చూడండి. సో గాజు గ్లా గాజు గుర్తుకే ఓట్ అని ఉంది. సో ఇదైతే మనకు పిఎన్జీ రూపంలో లేదు. సో మంచిది తీసుకోండి, కట్ కాకూడదు, మళ్ళీ అటు కాకుండా ఇటు కాకుండా ఉండకూడదు. సో నాకు ఇదైతే కొంచెం పిఎన్జీ రూపంలో ఉందనిపిస్తుంది. సో దీని అయితే తీసుకున్నాను, డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే దీంట్లో ఉంటాయి కదా పిఎన్జీలు కానీ ఏమన్నా, సో నేను దాన్ని తీసుకున్నాను. సో ఇది దీంట్లో ఉన్నాయి పిఎన్జీ తీసుకోండి, అది బ్యాక్ బ్యాక్గ్రౌండ్ సైడ్ తీసుకోండి, మీ ఎక్కడ డౌన్లోడ్ చేయమాకండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి అంత మంచిగా అనిపించం అనమాట. మన సొంతంగా దీంట్లో చూసుకొని ఎడిట్ చేసి పెట్టుకొని డౌన్లోడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. చూడండి నేనైతే ఇది కానీ ఇదే తీసుకుందాం అనుకుంటున్నాను. సో తర్వాత ఇది కాదు, సో ఇది చూద్దాము. సో ఇది క్లారిటీ లేదు చూడండి, మీరు ఎంత చూసినా కానీ క్లారిటీ అనేది మనకి మస్ట్ అనమాట. ఎందుకంటే మన ప్రింటింగ్ బాగోచ్చు, లేదంటే మనం మన మొబైల్లోనే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మొబైల్లో పెట్టుకున్నా కానీ ప్రింటింగ్ అనేది దాన్ని ఏమంటారంటే క్లారిటీ అనేది తగ్గకూడదు అనమాట. సో తగ్గకూడదు. చూడాల్సి ఇట్లాంటివి చూసుకోండి, మరి ఎట్లాంటివి తీసుకుంటారు మీ ఇష్టం అనమాట. సో నేనైతే పైకి అనుకుంటున్నాను, చూస్తున్నాను మంచిగా ఏదైనా అనిపిస్తుందో. సో సో చూడండి, మంచిగా ఏదనిపిస్తే దాన్ని తీసుకోండి. నేనైతే మంచిది తీసుకున్నాను అనుకున్నాను, కొంచెం లేట్ అయినా పర్లేదు. చూడండి లాస్ట్లో చూడండి. సో ఇదైతే మంచిగా అనిపించింది నాకైతే. సో దీన్ని తీసుకున్నాను. ఇక్కడ ఏం చేస్తారంటే ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత మనకి డౌన్లోడ్ సిమ్లో క్లిక్ చేసుకుంటే మనకు డౌన్లోడ్ అయిపోతుంది. తర్వాత మనకి ఎన్ని వచ్చేసినట్టే. ఇప్పుడు మనకి ఏం కావాలంటే మ్యాటర్ కావాలి. మ్యాటర్ కూడా తీసేసుకొని ఎడిటింగ్ కంప్లీట్ చేద్దాం చూడండి. సో మ్యాటర్ అనేది ఏం చేస్తారంటే దీన్ని ఏం చేస్తారంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ నోట్ ప్యాడ్ ఉంది కదా, నోట్ ప్యాడ్లో ఏం చేస్తానంటే మనకి నోట్ ప్యాడ్ అని ఒకటి ఓపెన్ అవుతుంది చూడండి. మీకు అందరికీ ఉంటుంది నోటీస్ అని. సో దాన్ని తీసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే ఇక్కడ ప్లస్ బటన్ క్లిక్ చేసుకుంటే మన ప్లస్ బటన్ ఓపెన్ అవుతుంది, అంటే న్యూ ట్యాబ్ కొత్త ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏం చేస్తారంటే దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఓట్ ఫర్ గ్లాస్ అని తీసుకోవాలి కదా, కాబట్టి నేనేం చేస్తానంటే ఓట్ ఫర్ గ్లాస్ గ్లాస్ అని తీసుకున్నాను చూడండి. గ్లాస్ అని తీసుకున్నాను అంటే ఇది కాదు, సో ఇక్కడ కాదు మనకు ఉంది. సో దీంట్లో మంచి మంచిది తీసుకోండి, మీరైతే మంచిది తీసుకోండి. సో నేనైతే మామూలుగా చెబుతున్నాను కాబట్టి సో మన దగ్గర మనకి మనం రీసెంట్ చేసిందిగా రీసెంట్ చేసిందిగా మనం చేసాం కదా, దాన్ని ఏమంటారు మన టీడీపీ బ్యానర్. ఆ టీడీపీ బ్యానర్లో ఉన్న మ్యాటర్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని పైకి స్క్రోల్ చేస్తే మనం ఇందాక మనం నిన్నగాక మొన్న చేసామనుకుంటా. సో ఆ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. సో దాన్ని అయితే యూజ్ చేసుకుని మన ఎడిటింగ్ కానీ కంప్లీట్ చేద్దాం చూడండి. సో నేనైతే దీంట్లోకి వెళ్తున్నాను. లైబ్రరీలోకి వెళ్ళిన తర్వాత సో ఇది కొంచెం రెస్పాండ్ కావట్లేకుండా సో మళ్ళీ దీన్ని మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి వెళ్దాము. సో ఫోటో ఫొటోస్లోకి వెళ్తున్నాను, గూగుల్ ఫొటోస్లోకి. గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళిన తర్వాత లైబ్రరీ క్లిక్ చేసుకుంటే మనకి లైబ్రరీ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనకి పిక్సెల్ ల్యాబ్లో ఎడిట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫోల్డర్ అయితే తీసుకోండి. సో నేనైతే ఆ ఫోల్డర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకేందంటే దీంట్లో ఏముందంటే మనకి జై తెలుగుదేశం సైకిల్ గుర్తుకి మన ఓటు, సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, అభివృద్ధిని గెలిచిపోచుకుందాం అవును కదా. నేనేం చేద్దామంటే మనం జై Janasena, జై జై Janasena, గ్లాస్ గుర్తుకే ఓటేద్దాం, పవన్ అన్నని గెలిపేద్దాం అని తీసుకుందాం, ఓకేనా. సో దీని ఏం చేస్తారంటే నేను ఇక్కడ లెన్స్ క్లిక్ తీసుకున్న తర్వాత ఇలా స్క్రోల్ మనకి లెన్స్ అని క్లిక్ చేయకుండా మనకి ఇక్కడ ఏం చేస్తారంటే సో మనకి టెక్స్ట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో మనకి టెక్స్ట్ అనేది మనకి బ్లాక్ కలర్ ఆపిస్తుంది. సో దానికోసం ఏం చేస్తానంటే దీంట్లోకి వెళ్తున్నాను, మళ్ళీ లెన్స్ క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసిన తర్వాత దీంట్లో లెన్స్ ఏంటంటే జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం అన్నాను కదా, దాన్ని తీసుకున్నాను. సో కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత మన యాస్టీస్గా మనం చేసింది మనం చేసాం కదా, సో అలాగే చేద్దాం చూడండి. స్నాప్షాట్లోకి వెళ్తున్నాను. స్నాప్షాట్లోకి వెళ్ళిన తర్వాత నేనైతే ఏ పిఎన్జీలు కాదు ఏ బ్యాక్గ్రౌండ్ కాదు ఇవ్వటం లేదు, ఎందుకంటే నేనైతే ట్యూటోరియల్ చేస్తున్నాను కాబట్టి. సో తర్వాత మనకైతే దీన్ని బ్లర్ చేసుకుంటారో లేదంటే చేసుకోకుంటారో మీ ఇష్టం అనమాట. సో నాకైతే బ్లర్ అనేది ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే బ్లర్ అనేది కొంచెం క్లారిటీ నాకు క్లారిటీ తక్కువ ఉన్నా కానీ క్లారిటీ తెప్పిస్తుంది. తర్వాత ఫోటో రూమ్లోకి వెళ్తున్నాను. సో ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత దీని ఏం చేస్తానంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఫోటో రూమ్ ఓపెన్ చేయగానే మనకి కింద మనకి స్టార్ట్ ఫ్రమ్ ఫోటో కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో మీరు నచ్చిన ఫోటో ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసిన ఫోటో ఉంటుంది కదా, Pawan Kalyan గారిది. ఆ ఫోటో తీసుకున్న తర్వాత దాన్ని స్కాన్ చేసుకోండి. స్కాన్ చేయగానే ఏం చేస్తుందంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ చేస్తుంది. సో దీంట్లో మీరు ఏం చేస్తారు, రిమూవ్ పేజ్లో చేస్తారు, లేదా పిక్సెల్ ల్యాబ్లో చేస్తారు. సో పిక్చర్లో చేస్తారు. కానీ దీంట్లో చేస్తే ఏమంటే మనకి నీట్గా వస్తాయి అనమాట పిక్స్ అనేది. అంటే మనం ఏ క్లారిటీలో అప్లోడ్ చేసామో, ఏ క్లారిటీలో ఉంది ఫోటో అనేది అదే క్లారిటీలో ఫోటో అనేది అప్లోడ్ చేయడం కుదురుతుంది అనమాట. సో నేను తీసుకున్న తర్వాత దీన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత తర్వాత దీన్ని ఏం చేస్తానంటే పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్తున్నాను. పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళిన తర్వాత దీంట్లో ఏంటంటే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మన మనం నేను తీసుకున్నాం కదా, సో దాన్ని తీసుకుంటున్నాను. సో మనకి నేను తీసుకున్న దాన్ని తీసుకున్నాను. సో ఇది కాదు, సో నేను ఇది ఇది తీసుకున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తాను అంటే జగన్ గారి పిఎన్జీ తీసుకున్నాను. నేను సిద్ధం పిఎన్జీగా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా ఇలా టెక్స్ట్ అనేది కూడా తీసేసుకున్నాను. తర్వాత ఈ లోగో కూడా తీసేసుకున్నాను, జై జగన్ అని తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత సో దాన్నే మనం రీక్రియేట్ చేస్తాం చూడండి. తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే ఈ ఫోటో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇలాగా చూసే కదా, ఇక్కడ మనకి బొబ్బులు ఆపడుతున్నాయి. ఇక్కడ ఇక్కడ ఈ బొబ్బులు ఇలాగే ఇలాగంటే ట్రాక్ చేసుకుంటే ఏమైందంటే ఆ బొబ్బులు అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో నేనైతే ట్రాక్ చేసుకున్నాను. ట్రాక్ చేసుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకొని కింద కనుక్కున్నాను. కింద కనుక్కుంటే మనకి ఈ టైప్ వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం ఇందాక తీసుకున్నాం కదా Janasena పవన్ కళ్యాణ్ గారి ఫోటో, దాన్ని తీసుకున్న తర్వాత దీనైతే ఫోటో రూమ్ అనేది క్రాప్ చేసుకున్నాను. క్రాప్ చేసుకున్న తర్వాత దీని అయితే మీకు ఎక్కడ కావాలనుకున్నారో అక్కడ పెట్టుకోండి. సో నేనైతే ఇలా పెట్టుకున్నాను. సో సారీ గాయస్, ఇది చూసే కదా చిన్నగా వచ్చిందో. సో మనకి ఇలా ఉండకూడదు, చేతి ఎత్తింది అయితే మనకి ఎంత కనిపించదు. సో ఇంకోటి ఇంకోటి తీసుకున్నాను చూడండి, ఇమేజ్ సర్చ్లోకి వెళ్తున్నాను. సో దీంట్లో మనకి ఏది మంచిగా అనిపిస్తుందో దాన్ని తీసుకోండి గాయస్. సో మంచిగా ఉండాలి, తీసు మంచిగా ఉండాలి, అట్లాగే మన చెడ్డ చెడ్డగా కాకుండా మంచిగా ఉన్నది తీసుకోండి. సో నేనైతే ఈ టైప్ ఉన్నది అయితే మంచిగా ఉంటుంది, ఈ టైప్ ఉన్నది అయితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. సో ఆ టైప్ చూస్తున్నాను. సో ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, సో ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. చూడండి, మంచిగా ఉండాలి, చూడటానికి కూడా మంచిగా అనిపించాలి. చేతులు ఎత్తింది అయితే మనకి ఏంటంటే ఫోటో అనేది చిన్నగా వస్తుంది అనమాట. సో నేనైతే అందుకే ఏం చేస్తున్నానంటే సో చిన్నది కాకుండా మనం మంచిగా చూసుకునే తీసుకోండి. సో ఇది ఇది కూడా చేతులు ఎత్తిందే ఉంది, ఈ టైప్ ఉండాలి మనకి. సో ఇదే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇది క్లారిటీ లేదు. సో ఇది ఎంత క్లారిటీ తక్కువ ఉందో. సో క్లారిటీ అనేది మస్ట్ ఉండడం అనమాట. లేదా ఇదే ఇది తీసుకున్నా కానీ పర్లేదు అనమాట. సో చూసారు కదా, ఇది తీసుకున్నా అనుకున్నాను. చూసారు కదా నీట్గా వచ్చిందో, ఇదైతే బాగా అనిపించింది. సో దీని అయితే క్లారిటీ కూడా మంచిగా అనిపించింది, దీన్ని తీసుకున్నాను. దీని అయితే డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సారీ దీంట్లో ఫోటో రూమ్లోకి వెళ్తున్నాను. ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దీన్ని ఏం చేస్తారంటే మళ్ళీ మనం ఏం చేస్తామంటే దీన్ని సో ఇక్కడ మనకి షార్ట్ ఫామ్ ఫోటో ఉంది కదా, యాస్టీజ్గా ఫోటో ఫోటో రూమ్లోకి వెళ్ళిన తర్వాత స్కాన్ చేసుకోండి. స్కాన్ చేసుకోగానే ఫోటో అనేది రిమూవ్ అయిపోతుంది. రిమూవ్ అయిపోయిన తర్వాత యాస్టీజ్గానే ఉంటుంది అనమాట. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇలాగ ఫోటో రూమ్ అనేది పేరు మనమే పడకుండా చిన్న చేసుకుంటారో పెద్ద చేసుకుంటారో పైకి అనుకుంటారో కిందకి అనుకుంటారో మీ ఇష్టం అనమాట. అలా చేసుకున్న తర్వాత డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం డౌన్లోడ్ అయిపోతుంది. ఇలాగ స్కిల్ చేసుకుంటే మనకి ఇలాగ వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏం చేస్తాం, మనకి ఈ టైప్ వస్తుంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఏం చేస్తారంటే మనం మనం తీసుకున్నాం కదా ఫ్రేమ్స్ అనేది లాస్ట్ టైము. సో ఆ ఫ్రేమ్స్ అనేది ఇటు టైప్ ఇటు పక్క తీసుకోండి. తర్వాత ఈ కూడా ఇటు పక్కకి తీసుకోండి. తీసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి పై అనేది. చేసుకున్న తర్వాత ఇది లాక్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. సో ఇట్లా ఏం చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే జస్ట్ మనం ఏం చేస్తారంటే దాన్ని క్రాప్ చేసుకోండి. ఇది ఫోటో మనం ఉంది కదా, దాన్ని క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అనేది ఈ టైప్ వచ్చేటట్టు చూసుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను చూడండి. సో మనకైతే ఇక్కడ కావాలనిపించింది. సో ఇది కూడా అంత కనిపించలేదు. సో దీని అయితే క్రాప్ చేసుకున్నాను చూడండి. సో ఇలా క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే చూసుకోండి, మీకు ఎక్కడ కావాలనుకున్నారు అక్కడ పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత సో ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎన్ని ఫొటోస్ కావాలనేది మీ డిపెండ్ అయ్యి ఉండాలి. సో తర్వాత ఇవన్నీ చూసుకోండి. మీ అయితే నాకైతే అంత కనిపించలేదు కూడా. సో దీని అయితే డిలీట్ చేసుకున్నా కానీ మనకు అంత కనిపించట్లేదు. సో మనం ఇంకో ఫోటో తీసుకుందాము. సో సారీ గాయస్, మనకి లేట్ అయినా పర్లేదు, మంచి వీడియో చే మంచి వీడియో అనేది చేయాలనిపించింది. సో చేస్తాను, పక్కా చేసి చూడండి. సో తర్వాత ఇది ఇది కూడా వద్దు. సో చూడండి, ఇది కూడా మంచిగా అనిపించింది నాకైతే. దీన్ని తీసుకున్నాను. ఈసారి అయితే పక్కాగా సెట్ అయిపోద్ది అనిపిస్తుంది. సో సెట్ అయిపోద్ది చూడండి. దీన్ని ఇలాగ స్క్రోల్ బ్యాక్ వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మళ్ళీ స్టార్ట్ ఫ్రమ్ ఫోటో క్లిక్ చేస్తుంటే మనకి ఈ టైప్ వచ్చింది కదా, దీన్ని తీసుకున్నాను. దీని ఏంటంటే జస్ట్ మనకి ఈ ఫోటో అనేది మనకు కావాలి. తీసుకున్న తర్వాత ట్రాన్స్పరెంట్ క్లిక్ చేసుకున్న తర్వాత ట్రాన్స్పరెంట్ క్లిక్ చేసుకుని మనకి ఈ టైప్ వచ్చింది కదా. దీన్ని ఏం చేస్తానంటే కొంచెం పైకి అనుకున్నాను. పైకి అనుకుంటే మనకి ఏంటంటే ఫోటో రూమ్ అనేది లోగో అనేది మనమే పడదు యాస్టీస్గానే చెప్పాను కదా. సో తర్వాత దీన్ని పిక్సెల్ లెవెల్కి వెళ్తున్నాను. పిక్సెల్ లెవెల్కి వెళ్ళిన తర్వాత సో ఆ ఫోటో అయితే మనకి మంచిగా అనిపించేది. బట్ కాకపోతే ఆ ఫోటో అనేది క్రాపింగ్లో ఉందన్నమాట. సో మనకైతే అక్కర్లేదు. తర్వాత మనం ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, క్రాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫోటో తీసుకున్నాం. తీసుకున్న తర్వాత దీని అయితే ఫోటో రూమ్ అనేది క్రాప్ చేసుకున్నాం. క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనకు నీట్ కనిపించింది. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనం ఇందాక తీసుకున్నాం కదా టెక్స్ట్ అనేది. సో టెక్స్ట్ కూడా మనం ఏం చేస్తామంటే సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే సో దీన్ని ఏం చేస్తారంటే మనం ఇక్కడ దీన్ని లాక్ ప్రెస్ చేస్తే మనకేంటంటే టెక్స్ట్ అనేది వచ్చేస్తుంది. సో మనకేంటంటే దీంట్లో మనకి దీంట్లో మనం ఏంటంటే జై తెలుగుదేశం అన్నాను కదా, దీంట్లో Janasena అని పెట్టుకున్నాం చూడండి. Janasena సేన Janasena అని పెట్టుకుంటే మనకేంటంటే సో మనకి ఈ టైప్ వస్తుంది. సో Janasena అని పెట్టాల్సింది నేను ఏం చేశానంటే జన జన Janasena అని పెట్టుకున్న Janasena అని పెట్టేశాను. Janasena అని పెట్టేసిన తర్వాత దీనైతే మనం మొత్తం టోటల్లీ క్రాప్ చేసుకున్నాను. సో మనకి ఎంత అక్కర్లేదు కాబట్టి తర్వాత చూసుకున్నాం ఎంత ఎవరంతా. సో ఎంత మనకు అక్కర్లేదు కాబట్టి సో మనకి ఇక్కడ ఏం చేయాలంటే సారీ గాయస్, దీనైతే మొత్తం డిలీట్ చేసుకున్నాను చూడండి.
క్యాన్సిల్ చేసుకున్నాను, డబుల్ క్లిక్ చేసుకుంటున్నాను. దీన్ని ఏం చేస్తానంటే సో మనకి ఏంటంటే అదొక్కటే కావాలి కాబట్టి దీన్ని అంతా రిమూవ్ చేసుకున్నాను. రిమూవ్ చేసుకున్న తర్వాత దీని అయితే పైకి అనుకున్న తర్వాత తెలుగుదేశం తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక మన ట్రాన్స్పరెంట్లోకి వెళ్ళిన తర్వాత Janasena అని పెట్టుకున్నాను చూడండి. Janasena పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. సో మీకు ఎక్కడ కావాలనుకుంటున్నారు అక్కడ పెట్టుకోండి. నేనైతే నేనైతే మన వైసీపీ చేసినట్టుగానే జై Janasena అని పెట్టుకున్నాను అంతే, ఇంకేం అక్కర్లేదు మాకైతే. పెట్టుకున్న తర్వాత పొట్టి శ్రీరాములు ఫాంట్ అయితే తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత దీనికైతే మీరు రెడ్ కలర్ కానీ ఏదైనా కలర్ యాడ్ చేసుకోండి. సో నేనైతే రెడ్ కలర్ ఇద్దాం అనుకుంటున్నాను. రెడ్ కలర్ కానీ వైట్ కలర్, వైట్ కలర్ వద్దు, రెడ్ కలర్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికైతే ఒకటి వైట్ కలర్ అనేది షాడో అని అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత దీనికైతే ఈ టైప్ అన్నీ చూసుకోండి, మీకు పక్కగా అన్నీ అబ్జర్వ్ చేసుకొని చూసుకోండి. సో దీన్ని అయితే ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ టెక్స్ట్ క్లిక్ చేసుకొని దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది కదా. దీంట్లో ఏం చేస్తారంటే లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీని అయితే మనకి జై తెలుగుదేశం వద్దు, జై జై తెలుగుదేశం కూడా వద్దనమాట. మనకి ఏంటంటే మనకి ఈ మ్యాటరే కావాలి కాబట్టి సో నేనైతే దీంట్లో ఆ చుక్కలు కూడా కావాలి కాబట్టి మనకి ఏంటంటే సైకిల్ గుర్తు అనేది తీసేస్తున్నాను. దీంట్లో ఏం చేస్తానంటే ట్రా దీంట్లోకి వెళ్తున్నాను, దాన్ని లేదంటే మనకి ట్రాన్స్లేట్లోకి వెళ్తున్నాను. గ్లాస్ గ్లాస్ అని పెట్టుకున్నాను. గ్లాస్ అని పెట్టుకున్న తర్వాత సో సారీ గైస్ మొత్తం పోతుంది. సో మళ్ళీ తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఏం చేస్తానంటే గ్లాస్ అని తీసుకున్నాను. సో గాజు గ్లాస్ గుర్తు అని రాకుండా గాజు గాజు గుర్తుకే ఓటు అని వచ్చింది. సో సారీ, పెట్టుకున్న తర్వాత ఓటు అభివృద్ధిని మళ్ళీ యూజ్ చేసుకున్నాం కదా. దీన్ని ఏం చేస్తారంటే అభివృద్ధిని తీసేసిన తర్వాత సో ఇవన్నీ మనకి ఇలా వస్తుందన్నమాట చూడండి. సో ఇక్కడ మనం అభివృద్ధి అని చూసి తీసుకున్న తర్వాత మనం పవన్ అన్నని గెలిపిద్దామని చేసుకొని దీని ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకున్నాను. సో నేనైతే చూపించట్లేదు ఎందుకంటే నాకైతే టైం పడుతుంది. సో నేనైతే మామూలుగా పెట్టేస్తున్నాను. పెట్టుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే ఇలా క్లిక్ చేసుకొని ఇలా పైకి స్క్రోల్ అంటే కొంచెం పెద్ద చేసుకున్న తర్వాత దీనికి ఫాంట్ అయితే అప్లై చేసుకుని దీనికైతే నేనైతే పొట్టి శ్రీరాములు ఫాంట్ కానీ లేదా దుర్జట్టి ఫాంట్ కానీ లేదంటే శ్రీకృష్ణదేవరాయ ఫాంట్ అయితే తయారు చేసుకున్నాను. పొట్టి శ్రీరాములు దుర్జట్టి ఫాంట్ అయితే మంచిగా అనిపించింది. సో దీన్ని కూడా ఏం చేస్తానంటే కొంచెం ఏదైనా కలర్ యాడ్ చేసుకుని అయితే ఎల్లో కలర్ యాడ్ చేసుకున్నాను. ఎల్లో కలర్ అయితే మంచిగా అనిపించి ఇది ఇది చేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలాగ ఏదైనా మంచి కలర్ తీసుకొని అయితే తీసుకున్నాను. అంటే అటు ఎల్లో కాకుండా అటు వైట్ కాకుండా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని అయితే పెట్టుకున్న తర్వాత సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనకి ఏంటంటే సో ఇలా వచ్చిన తర్వాత దీనికైతే లాక్ చేసుకున్నాం కదా. లాక్ చేసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత క్లిక్ చేసుకున్న తర్వాత మనకేంటంటే ఒక ఫోటో అనేది కావాలి. అది చెప్పాను కదా మన గ్లాస్ గాజు గుర్తు అనేది. సో గాజు గుర్తు అని తీసుకుంటాం. తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే కలర్ అయితే కలిగిన తర్వాత నేనైతే రిమూవ్ చేసుకున్నాను. సో ఒక ట్వంటీ ఫోర్ పెట్టుకోండి. ట్వంటీ ఫోర్ పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే కింద షాడో అనేది బ్లాక్ ఇచ్చుకోండి. బ్లాక్ ఇచ్చుకుంటే బ్లాక్ అనే వైట్ కానీ ఏదైనా ఇచ్చుకోవచ్చు అనమాట. సో నేనైతే వైట్ ఇచ్చుకున్నాను. సో దీన్ని అయితే చిన్న చేసుకున్నాను. చిన్న చేసుకున్న తర్వాత సో నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తాను, టిక్ మార్క్ ఇచ్చుకొని సో స్ట్రోక్ అని చూడండి ఒకసారి మంచిగా కనిపించింది లేదు. సో నాకైతే మంచిగా కనిపించింది స్ట్రోక్ అనేది. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనకి ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో చూసారు కదా నీట్గా వచ్చిందో. దీని అయితే కొంచెం షాడో అనేది ఆఫ్ చేసుకుని కొన్నాను. ఆఫ్ చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఎడిటింగ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది గాయస్. చూసారు కదా, మన తర్వాత మన చిన్న చిన్న కరెక్షన్స్ అన్నీ చేసుకుంటే మనకి ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. కొంచెం సాచురేషన్ కానీ, తర్వాత బ్రైట్నెస్ కానీ, తర్వాత షాడో కానీ ఇవన్నీ అప్లై చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చిందనమాట. సో చూసారు కదా నీట్గా వచ్చిందో. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.